అందరికీ నమస్కారం అండి. రామకృష్ణ కథలు చెప్తున్నాను కదా, మరి కథలు ఎలా ఉన్నాయంటో వినండి, కామెంట్ చేయండి. మరి మరి కథలోకి వెళ్దామా? విజయనగర సామ్రాజ్యాన్ని శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిన కాలంలో ఒక చిత్రకారుడు అక్కడికి వచ్చాడు. వచ్చి, రాజా, నేను మంచి మంచి చిత్రాలు వేస్తున్నాను, చూస్తారా అని అడిగాడు. రాజు అందుకు సరే అన్నాడు. ఓకే, వెయ్యి, చూస్తాను అని అన్నాడు. అంటే ఒక కాగితము తీసుకుని ఒక బోర్డుకి తగిలించి ఏం చేశారంటే ఒక బొమ్మ వేశాడు. ఆ బొమ్మకి ఏమైందంటే ఒక పక్కగా ఏమీ ఒక చెవి లేదు, ఒక చెవి మాత్రమే వేశాడు. అప్పుడు రాజుగారు చూస్తున్నారు. చూస్తుంటే ఈ లోపల అక్కడికి రామలింగ కవి కూడా వచ్చాడు. రామలింగ కవి చిత్రకారుడితో అంటున్నాడు, ఏమిటి ఈ ఈ బొమ్మకి ఒక చెవి లేదు, ఒక చెవే ఉందంటే? ఆ చిత్రకారుడు అంటున్నాడు, ఒక పక్కకు తిరిగి అది ఇలా మేత మేస్తుంది, అందుకే ఒక చెవి కనిపించట్లేదు అని అన్నాడు. అప్పుడు రామలింగ కవి అన్నాడు, నేను కూడా చిత్రాలు వేస్తానండి, మంచి మంచి చిత్రాలు అన్నాడు. ఏమిటి, నువ్వు కూడా చిత్రాలు కూడా వేస్తావా అన్నారు రాయలవారు. ఒకరోజు మా ఇంటికి రండి, మీరు మా ఇంటికి వస్తే తెలుస్తుంది నేను కూడా ఎలాంటివి వేస్తున్నానో అని అనేసరికి చిత్రకారుడును తర్వాత రామలింగ కవి ఇద్దరు కూడా అక్కడికి వచ్చారు. వచ్చి ఏం చేశారంటే చూశారు. రామలింగ ఇంట్లో ఏమైందంటే రెండు తెల్ల కాగితాలు మాత్రమే ఉన్నాయి. ఆ తెల్ల కాగితాలు ఒక బోరు తగిలిచ్చున్నాయి. అప్పుడు రామలింగ కవి అంటున్నాడు, ఏమిటి రామా, నువ్వు రెండు రెండు బొమ్మలకి రెండింటికి కూడా కాగితాలు అంటించావు కానీ బొమ్మలు వేయలేదేమిటి అని అడిగితే, అయ్యా, మా గుర్రం ఒకటి గడ్డి తినడానికని పొలంలోకి వెళ్ళింది, ఇంకొకటి గడ్డి తినేసి వెళ్ళిపోయింది అని చెప్పేసరికి అక్కడ చిత్రకారుడు చాలా ఆశ్చర్యపోయాడు. ఏమనుకున్నాడు, ఏదో బొమ్మ వేసేసి రాజుగారి మన్ననలు పొందుదాం అనుకున్నాడు. కానీ రామలింగ కవి ఈ చిత్రకారు చేసిన పనిని రాజుగారికి బాగా వివరించాడు. వివరించడంతోనే రాజుగారు రాయలవారు ఏం చేశారంటే, ఓహో, అంటే రామలింగ కవి ఇంత చక్కగా వివరిస్తాడనమాట, ఈయన సమయస్ఫూర్తి చూసుకోవాలని చెప్పేసి చిత్రకారుని వెంటనే పంపించేశాడు. చూశారా మరి మన రామలింగడి యొక్క తెలివితేటలు ఎంత గొప్పవో. మరి మరొక చిన్న సంఘటన ఏమిటంటే, ఒక రామచిలకని తీసుకొచ్చి బంగారు పంజరంలో పెట్టారు.
దాన్ని రాయలవారు రాయలవారి భార్య కూడా ఎంతో సంతోషంగా ఆ బంగారు పంజరంలో ఉన్న చిలుకకి అనేక రకాల మంచి మంచి డ్రై ఫ్రూట్స్, పళ్ళు అన్నీ బలమైన ఆహారాన్ని పెడుతూ అది బాగా దాన్ని బాగా చూసుకోవడం మొదలుపెట్టారు. అలా చేస్తూ ఉండగా వేరే రామలింగ వచ్చి అన్నాడు, ఇది చిలక మాట్లాడుతుంది అన్నాడు. ఏమిటి చిలక మాట్లాడుతుందా? ఎలా మాట్లాడుతుందంటే మనం మాట్లాడిన మాటలు విని మాట్లాడుతుంది అని అంటారు అన్నమాట. అయితే సరే ఒకసారి చెప్పండి చిలక మాట్లాడే విధానం చూడండి అంటే, రాజుగారు మీరు చాలా అందంగా ఉంటారండి అంది. రాణి నువ్వు చహా బహు చక్కని దానివి, నీకున్నంత అందము ఇంకెవ్వరికీ ఉండదు అని చెప్పింది. ఇలాగా అంటే అక్కడ చుట్టుపక్కల తిరిగే ప్రదేశాలను బట్టి ఆ వాతావరణం బట్టి ఆ చిలక అలాగా మాట్లాడింది. తర్వాత రామలింగ కవి ఏమన్నాడంటే, రాజా ఇది దీన్ని అంటే మనుషుల్లో కూడా మార్పులు వస్తాయి, ఇవి బయటికి వెళ్తే ఎలా ఉంటాయి, నా ఇంట్లో ఎలా ఉంటుందో మీకు రుజువు చేసి చూపిస్తానంటాడు. అంటే సరే ఒక వారం రోజులు మీ ఇంటికి తీసుకెళ్ళమని చెప్పేసి చిలకని రామలింగ కవికి ఇస్తాడు. రామలింగ కవి ఆ చిలకని ఇంటికి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి దానికి చెడ్డ మాటలన్నీ నేర్పిస్తాడు. రాణిగారు చాలా అసహ్యంగా ఉన్నారు అంటూ నేర్పించాడు. రాజుగారికి బుద్ధి లేదు అని ఇలాంటి విషయాలన్నీ నేర్పించాడు. ఒక వారం రోజులు పోయిన తర్వాత ఆ చిలకని ఇంట్లోకి తీసుకొచ్చారు. రాజ్యసభ రా రాణి రాణిగారు ఉండే చోటికి తీసుకొచ్చారు. తీసుకురాగానే రాజుతో ఆ చిలక అంటుంది, ఏ రాణి ఎంత అసహ్యంగా ఉందో అని అంది. రాజుగారు ఏమిటి అలాంటి మాసిపోయిన బట్టలు వేసుకున్నారేమిటి, సరిగ్గా ఉతుక్కుని వేసుకోలేదేమిటి అని మళ్ళీ అంది. ఇదేంటి ఇంతకుముందు మంచి మాటలు మాట్లాడిన చిలుక ఇప్పుడు ఇలా మాట్లాడడం ఏమిటి అని అంటే రాయలవారు అంటున్నారు, ఎక్కడ ఉండవలసిన పక్షులు అక్కడుంటేనే అందం, దీనికి స్వేచ్ఛగా ఇస్తే స్వేచ్ఛగా దాని అంతరంత బ్రతుకుతుంది, అంతేకాని నువ్వు బంగారు మీరు బంగారు పంజరంలో పెడితే దానికైనా స్వేచ్ఛ ఉంటుందా? ఏ పక్షికైనా అంతే, ఎక్కడ మసలాలో అక్కడే బాగా మసులుతారు అని చెప్పేసరికి అక్కడ ఏమైందంటే రాజు తెలిసింది రామలింగ కవి యొక్క ఆంతర్యం తెలిసి వెంటనే దాన్ని ఏం చేశారంటే గాలిలోకి వదిలేశాడు. అది స్వేచ్ఛగా హాయిగా భలే రామలింగ భలే నన్ను బాగానే వదిలేసావే అంటూ చాలా సంతోషంగా ఎగిరిపోయి అడవుల్లో ఎక్కడో ఉంటూ కాలక్షేపం చేసేసింది అన్నమాట. మరొక చిన్న సంఘటన, గర్భం ధరించిన పాత్ర. ఏమైందంటే ఒక ఊరిలో ఒక ఇత్తడి సామాన్లు అద్దెకిచ్చే ఒక వ్యక్తి ఉన్నాడు. అతని దగ్గరికి ఒక ఏమీ లేని వీరయ్య అనే అతను వచ్చి అతని దగ్గర కొన్ని సామాన్లు అద్దెకి తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఒక వారం రోజులు పోయిన తర్వాత ఆ సామాన్లు తీసుకొచ్చి అతనికి ఇచ్చాడు. ఇవ్వగానే అతను ఏమంటున్నాడంటే, ఏమిటి ఈ సామాన్లన్నీ చొట్టపోయినాయి, తీ ఇచ్చేసావు, నువ్వు ఇలా పాడు చేసావు, వీటన్నిటికీ కొంచెం అద్దె తక్కువ కాదు ఇంకొంచెం ఎక్కువ ఇవ్వాలని అడిగాడు. అడిగితేని అప్పుడు ఏమిటండి ఎలా తీసుకెళ్ళి అలాగే తెచ్చాను కదా, దీంట్లో ఏం తేడా ఉంది అని అడిగితే, లేదు లేదు వ్యాపారి గొడవ చేస్తున్నాడు అనమాట. అతన్ని ఒప్పుకోవట్లా. ఒప్పుకోకుండా అతని దగ్గర అనుకున్న దానికంటే ఎక్కువ డబ్బులే తీసుకుందామని ప్రయత్నించి తీసేసుకున్నాడు. సపోజ్ వంద రూపాయలకి ఇచ్చాడు అనుకోండి, ఇంకొక నూట యాభై రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్నాడు. ఏంటి వాడుకున్నందుకు, సామాన్లు వాడుకుని తిరిగి ఇచ్చినందుకు ఎక్స్ట్రా డబ్బులు తీసుకున్నాడు. అతను ఏం చేశాడంటే వెంటనే మన తెనాలి రామలింగ దగ్గరికి వెళ్ళి, అయ్యా చూసారా ఆ వ్యాపారం ఎలా చేశాడో, నేను వాడుకున్న వెంటనే సామాన్ నేను అద్దెకి తీసుకుని వాడుకున్న వెంటనే సామాన్లు తీసుకెళ్ళి ఒక వారం రోజులు పోయాక ఇస్తే వాటిని ఎక్కువ డబ్బుకు తీసుకున్నాడని చెప్తే రామలింగ కవి ఎలాగైనా ఇతనికి బుద్ధి చెప్పాలి అని అనుకుని ఒకరోజు పొద్దున్నే షావుకారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, ఓ షావుకారు ఏం చేస్తున్నావు అని అడిగాడు. ఏమండి రామలింగ గారు ఇలా వచ్చారేమిటంటే, మా ఇంట్లో ఒక పెద్ద పేరెంట్కుని చేసుకుంటున్నాం మేము, మాకు కొన్ని సామాన్లు కావాలి, అద్దెకిస్తావా అని అడిగాడు. అద్దెకిస్తావా అంటే ఇస్తానని చెప్పేసి ఒక పెద్ద పెద్ద గుండెగులాంటి గిన్నెలు ఇచ్చాడు. ఇస్తే అవి ఆయన పట్టుకెళ్ళి ఒక వారం రోజులు ఉంచుకుని తిరిగిస్తూ దాంతోపాటు నాలుగు చిన్న గిన్నెలు కూడా పట్టుకొచ్చి ఇచ్చాడు. ఇదేమిటండి రామలింగ గారు ఇలాగా గిన్నెలు కూడా పట్టుకొచ్చారంటే అంటే, ఆ గిన్నెలు ఏమైనాయి అంటే నాలుగు పిల్లలు పుట్టి పెట్టినాయి అన్నాడు. ఇదేమిటి గిన్నెలు ఏమన్నా పిల్లలు పెడతాయా అని ఆశ్చర్యపోయి, సర్లే మనకెందుకు, ఈ పెద్ద గిన్నెలతో పాటు చిన్న గిన్నెలు వచ్చాయి, నాకే హ్యాపీ కదా, ఇంకో నాలుగు గిన్నెలు యాడ్ అయినాయి అనుకున్నాడు. ఆ తర్వాత మర్నాడు మళ్ళీ రామలింగ కవి మళ్ళీ షావుకారు దగ్గరికి వచ్చాడు. షావుకారు దగ్గరికి వచ్చి అంటున్నాడు, ఏమి ఇది మళ్ళీ ఇంకోసారి నాలుగు పెద్ద గిన్నెలు తీసుకెళ్ళాడు. పెద్ద గిన్నెలు తీసుకెళ్ళిన తర్వాత అవి ఏం చేశారంటే వాటిని ఇంట్లో పెట్టుకుని తేలేదు. తేకపోయేసరికి మర్నాడు ఆ షావుకారు, ఏమిటి మీ ఇంట్లో పది రోజులు పెట్టి ఆ గిన్నెలు పెట్టుకున్నారు, నన్ను ఆ వ్యాపారం ఎలా చేసుకోవాలి, మీ నా గిన్నెలు నాకు ఇస్తే పట్టుకుపోతానన్నాడు. అలాగా, పురుడు వచ్చినప్పుడేమో నాలుగు గిన్నెలు ఎక్స్ట్రా ఇచ్చాను, ఇప్పుడు ఈ ఇవి మళ్ళీ గర్భవతులయ్యి మళ్ళీ వెంటనే అవి చనిపోయినాయి అంటాడు. ఏమిటి గిన్నెలు చనిపోవడమా, ఇది ఎక్కడ విడ్డూరమో అని అడిగాడు. అడిగితే రామలింగడు అంటున్నాడు, ఏ పురుడు పోసి నాలుగు బిడ్డలు నాలుగు గిన్నెలు ఇస్తే నువ్వు ఒప్పుకోలేదా, అలాగే చనిపోయినాయి, బదులుకు బదులు తీరిందా, అని షావుకారుని అడిగేసరికి షావుకారు మొహం మార్చుకుని ఇంటికి వెళ్ళిపోయాడనమాట. తన తప్పునేంటో తెలుసుకున్నాడు. మనము ఎదుటి వాళ్ళ నుంచి ఎక్కువగా ఆశించి తీసుకుంటే ఇలాంటి నష్టాలే జరుగుతాయని రామలింగడు అతనికి బుద్ధి చెప్పాడు. బుద్ధి చెప్పడంతోనే అతను ఏమి మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. ఏదైనా తప్పు అని అంటే రాయలవారు కోపడతారు కదా, రాజుగారికి మంచి వంట కదా మరి, రామలింగ కవి వికట కవి కదా మరి, ఈయన ఏమి చెప్తే వాళ్ళు కూడా అదే నమ్ముతారు, అదే బాటలో నడుస్తూ ఉంటారు. మరి రామునికి శిక్ష. శ్రీకృష్ణదేవరాయలని చంపాలని గోల్కొండ రాజులు ఒక పన్నాగం పన్నారు. ఏమిటంటే రామలింగ కవి ఇంటికి ఒక దూతగా ఒక అతన్ని పంపించారు. అతను రామలింగ కవి ఇంటికి వచ్చి వాళ్ళ భార్యతోని, చెల్లి నేను నీకు స్నేహితుడిని, మీ నీ స్నేహితుడిని కాదు, నీకు తమ్ముడిని, తమ్ముడు వరుసగా తమ్ముడవుతాను నేను అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో తిష్ట వేసేసాడు. వేసి ఉన్నాడు. ఉంటే రామలింగ కవి ఎవరితను ఏమిటి అని అడిగితే, నా మా వేలు పిలిచిన మేనమామ కొడుకండి ఇతను అని చెప్పుద్ది అనమాట. అయితే సరే అని ఊరుకుంటాడు. ఎప్పుడో తప్పిపోయిన తమ్ముడు దొరికాడని ఆమె చాలా సంతోషపడింది. అక్క, నీకు కావాల్సిన నగలు చీరలు అన్నీ బోల్డ్ తీసుకొచ్చాను అని చెప్తే, ఆహా నిజమా అని ఆమె నమ్మి నమ్మింది. కూతురు భార్య ఇలా చెప్తుంది, ఏమండి చిన్నతనంలో పారిపోయిన నా తమ్ముడు ఇన్ని సంవత్సరాలకి పదిహేను సంవత్సరాలు తిరిగి వచ్చాడండి అని ఆమె చెప్పింది. అప్పుడు రామలింగకి చాలా సంతోషం. రాత్రిలో మా ఇంట్లో కొన్ని రోజులు నువ్వు తప్పకుండా ఉండాల్సమ్మా, ఎక్కడికి వెళ్ళొద్దే, మా ఆతిథ్యాన్ని స్వీకరించాలి, మాతో ఉండాలి అని అడిగాడు. ఆ త్రిలోకి ఏం చేశాడంటే ఒక లేఖ రాసి వచ్చాడు రాశాడు. ఏమిటంటే గూఢచారి ఏం చేశాడంటే ఒక లేఖ రాసి రాజుగారు చీకటి పడిన సమయంలో అటు పక్కగా రమ్మని చెప్పేసి ఉత్తరం రాసి పంపించాడు. పంపిస్తే ఆ మన రాయల వారు ఏం చేశారంటే అలాగా చీకట్లో బయటకు అలా వెళ్తున్నారు. వెళ్తుండగా ఆ గూఢచారి రాయలవారిని చంపేద్దామనుకుని కత్తి తీసి పొడిచిపోయేసరికి రాయలవారు తప్పించుకున్నారు. తప్పించుకున్న తర్వాత రాయలవారింట్లో ఉన్న వ్యక్తి, రామలింగ కవి ఇంట్లో ఉన్న వ్యక్తి ఇలా గూఢచారిగా ఉండి ఇలా చేశాడని చాలా బాధపడి రామలింగ కవి రాజుగారితో అంటున్నాడు, నాకు శిక్ష వేయండి, మా ఇంట్లో ఒక మనిషిగా వచ్చి మిమ్మల్ని చంపడానికి వచ్చాడు కదా, అది నాకు చాలా బాధగా ఉంది అని చెప్పాడు. లేదు రామలింగ, నువ్వు అలాంటి వాడివేం కాదు, అతను నన్ను చంపుదామని వచ్చాడు, చంపలేకపోయాడు, పారిపోయాడు అన్నారు తెనాలి రా రాయలవారు. అప్పుడు రామలింగ అంటున్నాడు, నాకు మరణశిక్ష వేయండి అన్నాడు. సరే నీ ఇష్టం, నువ్వు ఎప్పుడు చావాలనుకుంటే అప్పుడు చావచ్చు అంటే రామలింగ కవి అంటున్నాడు, నేను ముసలివాడు అయిన తర్వాతే చచ్చిపోతానని చెప్పాడు. రామలింగ, నువ్వు చాలా తెలివైన వాడివి, నీకు నువ్వు శిక్షను తప్పించుకునే అవకాశం నీకే ఇచ్చాను నేను, సరే ఎలా కావాలంటే అలా చేసుకో మరి అని చెప్పాడు. అప్పుడు రామలింగ కవి సంతోషంగా వాళ్ళ ఇంటికి అతను వెళ్ళిపోయాడు. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.